ఎవరికో పుట్టిన బిడ్డను తన బిడ్డగా చెప్పుకుంటున్న దుర్మార్గుడు దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అంటూ చంద్రబాబు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎవరికో పుట్టిన బిడ్డను జగన్మోహన్ రెడ్డి తన బిడ్డ అని చెప్పుకున్నాడా? నిజంగా చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం అవుతున్నాయి. ఎందుకు వివాదాస్పదం అవుతున్నాయి? ఆయన ఏం మాట్లాడాడు? ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఈ జగన్మోహన్ రెడ్డి. ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డని చెప్పుకునే దుర్మార్గుడు దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డని చెప్పుకునే దుర్మార్గుడు దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డని చెప్పుకునే దుర్మార్గుడు దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
చూశారుగా చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పద వ్యాఖ్యలు. ఎవరికో పుట్టిన బిడ్డను తన బిడ్డని జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నాడంటూ దుర్మార్గుడు దౌర్భాగ్యుడు అనే మాటలు మాట్లాడటం పూర్తిగా ఖండించదగ్గ వ్యాఖ్యలు. ఎవరు ఎవరు వాడుకుంటున్నారు? ఎవరి అభివృద్ధిని ఎవరు చెప్పుకుంటున్నారు? ఎవరి సంక్షేమ పథకాలని ఎవరు వాడుకుంటున్నారు? ఎవరి క్రెడిట్ని ఎవరు చోరీ చేస్తున్నారు? రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. చూడండి, రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలుగా మార్చింది ఎవరు? ఎవరిది ఆ క్రెడిట్? ఎవరు చోరీ చేస్తున్నారు? ఎవరు దొంగతనం చేస్తున్నారు? రైతు భరోసాని అన్నదాత సుఖీభవ అని పేరు మార్చింది ఎవరు? ఎవరు ఆ క్రెడిట్ చోరీ చేస్తున్నారు? జగనన్న కాలనీలను ఎన్టీఆర్ కాలనీలుగా, ఎన్టీఆర్ నగర్లుగా ఈరోజు ఎవరు చోరీ చేశారు? ఎవరు పేరు మార్చుకున్నారు? ఎవరు బిడ్డ ఎవరిదని చెప్పుకుంటున్నారు? అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పథకంగా ఎవరు పేరు మార్చారు? ఎవరు బిడ్డ ఎవరిదని చెప్పుకుంటున్నారు? గోరుముద్ద పథకాన్ని మధ్యాహ్న భోజనం పథకంగా, విద్యా కానుకను విద్యా మిత్రగా, నాడు నేడును మనబడి మన భవిష్యత్తుగా, మత్స్యకార భరోసాని మత్స్యకారుల సేవలో అని, వాహనమిత్రని ఆటో డ్రైవర్ల సేవలో అని, దిశ యాప్ని శక్తి యాప్ అంటూ, గ్రామవార్డు సచివాలయాలను విజన్ యూనిట్లుగా పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలని నాది అని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి బిడ్డలుగా ఏదైతే సంక్షేమ పథకాలు సంస్కరణలు వచ్చాయో వాటిని తనవి అని చెప్పుకుంటూ పేర్లు మార్చి ఎవరి బిడ్డని ఎవరి బిడ్డ అని చెప్పుకుంటున్న దుర్మార్గులు ఎవరు, దౌర్భాగ్యులు ఎవరు? ఈ వీడియో చూసిన తర్వాత, మనం చేసిన విశ్లేషణ చేసిన తర్వాత మీరే డిసైడ్ చేయండి. ఎవరు ఎవరు బిడ్డని ఎవరు సొంతం చేసుకున్నారు, ఎవరి సంక్షేమ పథకాలని ఎవరు పేర్లు మార్చి వాడుకుంటున్నారు, ఎవరి అభివృద్ధిని ఎవరు తనవని చెప్పుకుంటూ ఈరోజు వాడుకుంటున్నారు. వీడియోలో చూశారు, విశ్లేషణ చూశారు, దానికి తగిన ఆధారాలు కూడా చూశారు.
కాబట్టి మీరే కామెంట్ల రూపంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు సమంజసమా? వ్యక్తిగత విమర్శలు సమంజసమా? దుర్మార్గుడు దౌర్భాగ్యుడు అనే మాటలు మాట్లాడటం తప్పు కాదా? మీరే కామెంట్ల రూపంలో చంద్రబాబు గారు ఏం మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడే మాటల వల్ల ఆయన ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చేశారు, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.